అలాగే మీ గోత్రం చేస్తే మీ గోత్రం పేరు అనుకోండి. ఓం మహాంకుశాయై నమః. ఓం సీతాయై నమః. ఆయ నమః. ఓం తీవ్రాయై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం భారత్యై నమః. ఓం వామాయై నమః. ఓం గోవిందాయై నమః. మంగళమూర్తే దర్శన మాత్రే స్మరణే మాత్రే మాంత మానాపూర్తి జయ దేవి జయ దేవి జయ దేవ జయ దేవ జయ త్ర్యంబకరాజన్ జలపార్వతిరాజన్ గంగాధర గౌరీ శంకర ప్రభాణం జయ దేవ జయ దేవ. సంసారసారమునేన సదా వసంతముదారవిందే భవాని నమామి. మంగళం భవాని మంగళం.
All the best. All the best బిడ్డ, all the best, all the best, all the best నాన్న. All the best, all the best, all the best నాన్న. All the best నాన్న. All the best, all the best, all the best. Bye bye bye.
మేడం ఇక్కడ ఉన్నారు, నువ్వు అక్కడ పేరెంట్స్ అందరు తప్పక ఐదు రావాలి, ఐదు రావాలి, 5 5 12 గంటలకు మంచి టైం ఉంది. తదుపరి వచ్చి 5 5 పిలుస్తారు. 5 5 వచ్చి అక్షరాభ్యాసం చేయించండి. 12 గంటల వరకు శుభ సమయం, ఎలాంటి సందేహాలు.
అను ఓం ఓం తదాస్తు. మీ ఇంటి పేరు చెప్పు. ఇంటి పేరు అల్లెబు. మీ ఆయన పేరు శ్రీనివాసరావు. అను ఓం నమః. Right, okay. ఓం శతంజీవ కుటుంబానాం ఓం నమః శివాయ. సిద్ధం నమః. సిద్ధం నమః.
First of all, I would like to say happy Vasanta Panchami to all of you. ఇది వసంత పంచమి కాబట్టి మీకు ఒక ఆఫర్ ఆల్రెడీ అందరికీ తెలుసు, వచ్చిన పేరెంట్స్ అందరికీ తెలుసు. ఈ రోజు అనేది ఏమి ఉండదు. ఈ రోజు చేసుకున్న నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్కి ఏదైతే మనం అడ్మిషన్స్ చేసుకుంటున్నామో అడ్మిషన్ ఫీ అయితే ఉండదు, ఫ్రీ అడ్మిషన్. వేరే క్లాసెస్కి ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో మీరు పిల్లలకి ఇక్కడ అక్షరాభ్యాసం అయ్యగారి చేత మంచిగా అమ్మవారి ఆశీస్సులతో మీరు ఇక్కడ తీసుకుంటున్నారు, అక్షరాభ్యాసం చేయించుకుంటున్నారు, అడ్మిషన్ ఫామ్ ఫిల్అప్ చేసి వెళ్తున్నారు. 3000. ఇంకొక మరి అది అడ్మిషన్ ఫీజే లేదు. ఇంకొకటి బెనిఫిట్ మనకి మన ప్రిన్సిపల్ సార్ మనకి ఎవ్రీ ఇయర్ మీకు ఇచ్చే ఇంకొక బెనిఫిట్ చేసుకోండి. డొనేషన్స్ 3 మంత్స్ వచ్చినా కానీ స్కూల్ ఫీజు ఎక్కువగా తీసుకుంటారు. అలా 3 మంత్స్ స్కూల్ ఫీజు కూడా ఫ్రీ. ఇంకా ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఉంటుందో ట్రాన్స్పోర్ట్ మాత్రం పే చేయాలి. అది సెల్ఫ్ డ్రాప్ చేసే వాళ్ళకైతే 3 మంత్స్ మీకు ఫీజు ఉండదు, పిల్లలు అలవాటు అవుతారు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ రెగ్యులర్గా చేసుకోవచ్చు. ఎవ్రీ ఇయర్ మనకైతే ఈ ఆఫర్ అయితే ఉంది. ఈ ఇయర్ కూడా అదే ఉందని సార్ ఒకసారి ఇన్ఫార్మ్ చేయమన్నారు. తెలియని వాళ్ళకి 10 ఇయర్స్ వేస్తే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లో హాఫ్ వరకే వాళ్ళు ఎల్కేజీకి వెళ్ళడం కూడా జరిగింది. నర్సరీ ఫీజు పోతుంది, ఎల్కేజీ ఫీజు పోతుంది అనుకోకుండా పిల్లలు మాత్రం రాయగలిగితే వాళ్ళని నెక్స్ట్ క్లాస్ కి కూడా ప్రమోట్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఈ 3 మంత్స్ పంపిస్తే మీకు మిగిలిన ఆ ప్రాఫిట్ ఉంటాయి. కాబట్టి మీరు ఏదైతే పిల్లలు ఇప్పుడు జాయిన్ చేస్తున్నారో ఈ రోజు నుంచి, ఈ రోజు అంటే thank you.
మాతలకు మరియు పోషకులకు మరియు విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మన స్కూల్లో, సూర్య గ్లోబల్ స్కూల్లో ఘనంగా ఈరోజు సరస్వతి మాత అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా చిన్నారులకు, నూతనంగా వచ్చిన చిన్నారులందరికీ కూడా అక్షరాభ్యాస కార్యక్రమం వేద బ్రాహ్మణులచే చేయించడం జరుగుతుంది. దయచేసి అందరూ గమనించండి, వన్ బై వన్ రండి. ఆచార్యుల వారు టైం తీసుకొని ఇప్పుడు మంచి టైం, ఇప్పటి నుండి 12 గంటల శుభ సమయం ఉన్నది. ఈ శుభ సమయం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పిల్లల్ని మీ ఒడిలో కూర్చొని పెట్టుకుని అక్షరాభ్యాసం చేయించుకొని వారు నిండు నీళ్ళు ఆరోగ్యంగా ఉండేటట్టు, అదేవిధంగా వారు సరస్వతి అమ్మవారి దయ వల్ల ఉన్నత శిఖరాలు ఎదిగి మంచి పొజిషన్లో విద్యను మంచి అభ్యసించి ఉన్నత శిఖరాలు ఎదగాలని ఈ సూర్య గ్లోబల్ స్కూల్ మన సిద్ధార్థ విద్యా సంస్థ తరఫున, మన చైర్మన్ గారి తరఫున కూడా అందరికీ కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను, నమస్కారం తెలియజేసుకున్నాను.